పరమాత్ముడు కూడా మన ఇహలోక కోరికలు ఎందుకు తీరుస్తాడు తెలుసా? ఈ కోరిక తీరిన తర్వాత వీళ్ళు నా వైపు తిరుగుతారేమో అని ప్రతిసారి ఆయన ఆశిస్తూ ఉంటాడు.
అని ఆశ.
ఎలా తల్లిదండ్రులు పిల్లలను పెంచినప్పుడు వీళ్ళు మా వృద్ధాప్యంలో వీళ్ళు ఆదుకుంటారేమో అంటే మొట్టమొదటి పెంచేటప్పుడు అలా అనుకోరు వాళ్ళు, వాళ్ళ బాధ్యతగానే పెంచుతారు. కాకపోతే చివరి దశలో వచ్చేటప్పుడు మన కాళ్ళు చేతులు పనికి రాకుండా వెళ్ళినప్పుడు, తల్లిదండ్రుల కాళ్ళు చేతులు పనికి రాకుండా వెళ్ళినప్పుడు పిల్లలు చేయూతనిస్తారే, ఇస్తే బాగుంటుందని ఒక చిన్న కోరిక వాళ్ళలో ఉంటుంది. అలాగే ఆ కోరికని అది కోరిక అంటానికి వీల్లేదు, ఎక్స్పెక్టేషన్ అంటానికి కూడా వీల్లేదు. అలాగే పరమాత్ముడు కూడా మనకి లోకంలో అన్ని కోరికలు తీరుస్తాడు. ప్రతి కోరిక తీర్చినప్పుడు వీడేమనుకుంటాడంటే నా వైపు ఒక అడుగు వేస్తాడేమో, నా ఈ ఒక్క కోరిక తీరిస్తే నా వైపు అడుగు వేస్తాడేమో, ఈ ఒక్క కోరిక తీరిస్తే నా వైపు అడుగు వేస్తాడేమో అనే ఆశతోటి ఎందుకు ఆయన ఎందుకు అట్లా ఆశపడుతున్నాడు? ఆయనకు ఆశలేంటి, పరమాత్ముడికి ఆశలు ఏంటండి? అన్నీ ఆయన దగ్గరే ఉన్నప్పుడు ఆశలు ఎందుకుంటాయి ఆయనకి? కానీ ఆయనకు ఒక ఆశ ఉంటుంది. ఏమిటి ఆశ? నీ క్షేమం కోరుతాడు ఆయన, ఎల్లప్పుడూ నీ క్షేమం కోరుతాడు. అంటే కోరిక తీరితే మరి నా క్షేమమే కోరుకున్నట్టు కదా? కాదు, ఆయనకి తెలుసు ఈ కోరిక వెనకాల నీకు దుఃఖం తప్పకుండా ఉంటుందని ఆయనకి తెలుసు. ఈ కోరికలు ఒక రోజుకి వీటిని ఆపకపోతే అవి నిన్ను పూర్తిగా సమూలంగా భ్రష్టు పట్టిస్తాయని పరమాత్మకి తెలుసు. అందుకని పోనీలో ఈసారి పిల్లాడికి మనం ఒక స్వీట్ ఇస్తామండి, మొదటిసారి ఒక చాక్లెట్ కొనిస్తాం, రెండోసారి ఏడ్చాడు మళ్ళీ చాక్లెట్ కొనిచ్చాం, మూడోసారి ఇంతకంటే చిన్న, అంత పెద్దది వద్దురా చిన్నదని చిన్నది ఇస్తాం, నాలుగోసారి ఒక దెబ్బ వేసి ఈసారి ఒక్కసారి ఇస్తున్నాను ఇంకొకసారి ఇవ్వనని నాలుగోసారి ఇస్తాం, ఐదోసారి ఇంకా ఇవ్వము. ఎందుకు? ఆ చాక్లెట్ వాడికి చెడుపు చేస్తుందని మనకి ఖచ్చితంగా తెలుసు. అలాగే మన కోరికల పరంపర మనకి వరుసగా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని వస్తున్నప్పుడు ఆయనకు తెలుసు, అరే వీడి ఆయుర్దాయం అయిపోగా వచ్చింది, వీడు ఇంత చక్కటి జన్మని వృధా చేసుకుంటున్నాడు, మానవ జన్మని వృధా చేసుకుంటున్నాడు వీడు. అందుకే జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. సో 3 సార్లు చెప్తాడు, జాగ్రత్తగా ఇస్తాడు. ఏమని? ఒకసారి కొద్దిగా చిన్న హార్ట్ ప్రాబ్లం వచ్చినట్టుగా వస్తుంది, ఇంకోసారి బైపాస్ సర్జరీ చేస్తాడు, ఇంకోసారి మనకి చెప్పకుండా ప్రయాణం కట్టిస్తాడు. సో ఆ ప్రయాణం కట్టించే లోపల మన చేత పరలోక ఆ యమలోక ప్రయాణం కట్టించే లోపల ఆయన సిగ్నల్స్ ఇస్తాడు మనకి. ఇంకా టైం, ఇంకా కోరికల టైం అయిపోయిందిరా, నిష్కామ కర్మకి రారా, నా వైపు తిరగరా, అథతో బ్రహ్మ జిజ్ఞాస అనుకోరా, ఇప్పటి నుంచన్నా బ్రహ్మ జిజ్ఞాస మొదలు పెట్టుకోరా, దాని యందు నీవు అడుగు వేసుకుని ఈ దేహము నీకు ఎందుకు ఇవ్వబడినదో, మనందరికీ కూడా ఇంత గొప్పదైన దేహం ఎందుకు ఇవ్వబడినదో దాని యొక్క పరమార్థం తెలుసుకోరా అని చెప్పి ఆ పరమాత్ముడు కోరిక తీర్చినప్పుడల్లా, మన కోరిక తీర్చినప్పుడల్లా ఒక అలర్ట్ ఇస్తారు. పింగ్ అంటారు. అదేంటి పింగ్స్ అని, పింగేనా వాటిని? ఒక పింగ్ అంటే ఒక చిన్న ఇండికేషన్ ఇస్తాడు. ఇస్తున్నా నీ కోరిక, కానీ నెక్స్ట్ టైము మళ్ళీ ఎక్కువగా కోరకు అని చెప్పి చెప్తూ ఉంటాడు. సో పరమజ్ఞానం వైపు ఎప్పుడు మనం తిరుగుతామా అని చెప్పి ఆయన ఎప్పుడు ఆశిస్తూ ఉంటాడు. ఆయన ఆశిస్తుంటే ఆయన ఆశల కోసం కాదు, లేదా నువ్వేదో ఆయనకి బ్రహ్మాండంగా పల్లకి పెడతావనా, లేకపోతే ఆయనకేవో ఆయన కోరికలేవో నీవు తీరుస్తావని కాదు, కాదు, కాదు. నీ క్షేమం కోరి ఆయన నీకు పరమజ్ఞానం ఇవ్వాలని అనుకుంటున్నాడు. మానవ దేహానికి వచ్చావు కాబట్టి నీకు పరమజ్ఞానం ఇవ్వాలని ఆయన అనుకుంటాడు. సో అట్లా కొంతమందికి అన్నీ సంపాదిస్తారు, ఎన్నో సమకూర్చుకుంటారు, జీవితంలో కావలసినవన్నీ దొరుకుతాయి. అయినా సరే వాళ్ళకి ఆ పరమాత్ముడి కృప వల్ల ఏదో వాళ్ళ జీవితంలో ఒక లోటు కనిపిస్తుంది. ఆ లోటు కనిపించినప్పుడు వాళ్ళు అంతర్ముఖమై ఆ పరమజ్ఞానం కోసం ప్రయత్నం చేస్తారు. రమణ మహర్షి లాంటి వాళ్ళు మనలాగా ముదిమి వయసులో చేయలే, వాళ్ళు అతి పిన్న వయసులోనే వాళ్ళు ఆ పరమాత్ముడి వైపు తిరిగిపోయారు. సో అందరూ అలా తిరగాలని మనం అనుకోనక్కర్లేదు. మణి ఉన్నప్పుడే ఇల్లు, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవటం అంటారు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవటం అంటే మనం ఏమనుకుంటాం, ఆ లైట్ ఉన్నప్పుడే అన్ని పనులు చేసేసుకోవాలి. కాదు, ఈ శరీరంలో ఆ పరమాత్ముడు ఉన్నప్పుడే మనం ఈ శరీరంతో చేయవలసిన అన్ని పనులు చేసేయాలి. ఏ సమయంలో మనకి ఏమవుతుందో, ఏ ఆపద వస్తుందో మనం తెలియదు. కాబట్టి ఈ శరీరంలో మణి ఉన్నప్పుడే మనం అన్ని దీన్ని చక్కబెట్టుకోవాలి.